Hi friends, welcome to Tasty Castle. ఈరోజు మన ఛానల్లో అటుకుల laddu చేశానండి. ఈ లడ్డూలు చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని చేయడం చాలా ఈజీ అండి. డెఫినెట్గా ట్రై చేయండి. అటుకుల laddu ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దానిలో అరకప్పు వరకు పల్లీలు వేసుకోవాలండి. వీటిని లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అవ్వడానికి మనకి ఐదు నుంచి పది నిమిషాల వరకు పడుతుందండి. వీటి మీద ఉన్నటువంటి పొట్టు ఈజీగా వదిలి వచ్చేస్తే ఇవి పూర్తిగా ఫ్రై అయినట్లేనండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటిని వేరొక ప్లేట్లోకి వేసుకోవాలి. పల్లీలు పూర్తిగా చల్లారిన తర్వాత వీటిపై ఉన్నటువంటి పొట్టు మొత్తం తీసివేయాలండి. పల్లీలను మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా బరకగా గ్రైండ్ చేసుకోండి. ఈ పల్లీ పౌడర్ని ఒక ప్రక్కగా ఉంచుకోవాలండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని రెండు టీ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలండి. బాదం పప్పుని చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. జీడిపప్పుని చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు కిస్మిస్ వేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలండి. వీటిని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన ఉంచుకోవాలండి. నెక్స్ట్ అదే ప్యాన్లో ఒక కప్పు వరకు athukulu వేసుకోవాలండి. అటుకుల్ని లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకుని వీటిని వేరొక బౌల్లోకి తీసుకుని ఒక ప్రక్కగా ఉంచుకోవాలండి. మళ్ళీ అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలి. రవ్వని కూడా కొంచెం దోరగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా వేయించిన రవ్వని బౌల్లోకి తీసుకుని ఒక పక్కన ఉంచాలి. ఇప్పుడు ఒక వెడల్పాటి ప్లేటు తీసుకుని దానిలో వేయించిన athukulu వేసుకోవాలండి. నెక్స్ట్ దీనిలో పల్లీ పౌడర్ వేసుకోవాలి. వేయించిన బొంబాయి రవ్వ వేసుకోవాలి. ముందుగా వేయించి పెట్టుకున్న బాదం, జీడిపప్పు, కిస్మిస్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. అరకప్పు వరకు బెల్లం తురుము వేసుకోవాలండి. రెండు టేబుల్ స్పూన్ల వరకు మిల్క్ మేడ్ వేసుకోవాలి. అన్నీ బాగా కలిసేలా చేత్తో కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలండి. ఇలా కలపడం అయిన తర్వాత దీనిలో పావు కప్పు వరకు నెయ్యిని కరిగించి వేసుకోవాలండి. మళ్ళీ ఒకసారి ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలండి. ఈ మిశ్రమాన్ని కొంచెం చేతిలోకి తీసుకుని మనకి నచ్చిన సైజులో రౌండ్గా లడ్డూలా చుట్టుకోవాలండి. ఇదే విధంగా అన్ని లడ్డూలు చుట్టుకోవాలండి. ఈ అటుకుల లడ్డూలు కొన్ని రోజుల పాటు ఫ్రెష్గా ఉంటాయండి. వీటిని పిల్లలు, పెద్దలు అందరూ తినొచ్చండి. డెఫినెట్గా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.